హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి కర్రీ క్యాప్సికమ్ చేస్తున్నా నేను. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇంతే. 2 పావుల దాకా నూనె పోసుకోవాలి. నూనె కాలిన తర్వాత పోపు దినుసులు తర్వాత పచ్చిమిర్చిను కరివేపాకు వేసుకున్నాను. అవి గోలిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకోండి. ఇవి పావు కిలో అండి క్యాప్సికము, అందుకే ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకున్నాను. ఇంకా ఎక్కువ క్వాంటిటీ అంటే ఆనియన్స్తోనే అసలు కర్రీ టేస్ట్ వస్తుంది ఇది. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ గోలిన తర్వాత పసుపు వేసుకోవాలి. పోపులోనే ఇవి ధనియాల పొడి, గరం మసాలా ఉంది కదండి, ఇది వేసుకున్నా నేను. ఇవి బాగా గోలిన తర్వాతనే క్యాప్సికమ్ వేసుకోవాలి. ఎందుకంటే సిమ్లో పెట్టి ఉంచితే ఈ వాసన అంతా దానికి బట్టి మంచిగా మగ్గనియాలండి, టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇట్లా ఇవన్నీ గోలినాయి కదండి, గోలిన తర్వాత గరం మసాలా అదే ధనియాల పొడి వేసుకున్నా నేను. ఇవి గోలిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మాడిపోతుంది కర్రీ అంతా. గ్యాస్ సిమ్లో పెట్టి చేసుకున్నా నేను మాత్రం. క్యాప్సికమ్ తొందరనే అది అయిపోతుందండి. మగ్గిపోయినాక సాల్ట్ వేసుకోవాలి. మనకు గోలిందని అనిపించినాకనే ఉప్పు వేసుకోండి. ఉప్పు లాస్ట్కి వేసుకున్నా పర్లేదు, కానీ నేను మొత్తం మగ్గినాకనే వేసుకున్నా. ఉప్పు పట్టకుండా ఉంటుందండి వక్కకు. ఇది గోలిన తర్వాత మంచిగా దగ్గరికి రానివ్వాలి. దగ్గరికి వచ్చిన తర్వాతనే బాగా కలుపుకోవాలి. తర్వాత నేను నువ్వుల పొడి వేసుకున్నా. నేను ఒక స్పూన్ దాకా వేసుకున్నాను నువ్వుల పొడి. నువ్వుల పొడితో కూడా బాగుంటుంది. కొబ్బరి పొడి, నువ్వుల పొడి వేసుకోవచ్చు. నేను మాత్రం నువ్వుల పొడి వాడతా అండి ఎక్కువ, బాగుంటుంది ఈ టేస్ట్. తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమేనండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. కర్రీ బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో మొత్తం చూడండి, కంప్లీట్గా చూస్తేనే నేను చేసిన వంట బాగుందా లేదా చూస్తుంది. Thank you for watching.